Welcome to NR properties. Present మనకు పర్ మంత్ వచ్చేసి 20,000 రెంట్ వచ్చే ఒక చిన్న ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మనకు G+1 house ఉంటుందండి. ఇది వచ్చేసి హైదరాబాద్లో రామంతపూర్లో ఉంటుందండి ఈ ఇల్లు ఇది. సో నెలకు 10,000 వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. రామంతపూర్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ దగ్గరలో ఉంటుందండి. సో టోటల్గా ఇది వచ్చేసి 81 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సో లోపల వీడియో తీయలేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ లోపలికి వెళ్ళి చూసుకోవచ్చండి. సో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. హబ్సిగూడ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు జస్ట్ 500 మీటర్ రేడియస్లోనే స్కూల్స్, అలాగే colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. సో ఎవరైనా రెంటల్ ఇన్కమ్ కావాలి అనుకునే వాళ్ళకు ఇల్లు చాలా బాగుంటుందండి. టోటల్గా ఇది 75 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. ఇంటికి ఆపోజిట్ 10 ఫీటే ఉంటుందండి రోడ్డు వచ్చేసి. రామంతపూర్ మెయిన్ రోడ్డుకు 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే ఈ ఇంటి ముందర మనకు ఓన్లీ 10 ఫీట్ల రోడ్డు మాత్రమే ఉంటుందండి. సో ఇదండి టోటల్గా హౌస్ డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో independent houses, open plots, apartment flats అన్ని విధాలుగా తక్కువ బడ్జెట్లో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.